ఈ దుస్థానాల్లో కనుక మనం దుస్థానాలు చెప్పుకున్నాం కదా, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కనుక రాజ్యాధిపతి ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, లాభాధిపతి ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, చాలా ముఖ్యమైన అంశం. ఈ రెండు ఎందుకు తీసుకున్నాను అన్నది కూడా చెప్తాను ఇప్పుడు, మిగతా కూడా చెప్పుకుందాం. ముందుగా ఇవే ఎందుకు తీసుకున్నాను అన్నది ఇప్పుడు చెప్పుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ఈ దుస్థానాల్లో కనుక మనం దుస్థానాలు చెప్పుకున్నాం కదా, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో కనుక రాజ్యాధిపతి ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, లాభాధిపతి ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, చాలా ముఖ్యమైన అంశం. ఈ రెండు ఎందుకు తీసుకున్నాను అన్నది కూడా చెప్తాను ఇప్పుడు, మిగతా కూడా చెప్పుకుందాం. ముందుగా ఇవే ఎందుకు తీసుకున్నాను అన్నది ఇప్పుడు చెప్పుకుందాం. రాజ్యాధిపతి తర్వాత లాభాధిపతి, ఈ రెండు కూడా ఇప్పుడు మనం వివరించుకుందాం. రాజ్యాధిపతి, రాజ్యస్థానం ఏం సూచిస్తుంది మనకి? కెరియర్ని సూచిస్తుందని చెప్పుకున్నాం చాలాసార్లు. ఆ కెరియర్, మరి కెరీర్ అంటే మన జీవితం, మనం చిన్నప్పటి నుంచి చదువుకున్నది మన కెరియర్ బిల్డప్ చేసుకోవడానికి. లాభాధిపతిని ఎందుకు తీసుకుంటాము? లాభస్థానం మన లాభాలు, తర్వాత మన పార్ట్నర్సు, మన source of incomes, multiple source of incomes, లాభాలన్నీ కూడా లాభస్థానం నుంచి చూసుకుంటాం మనం. తర్వాత స్నేహితులు ఎలా ఉంటారు, ఇలాంటివన్నీ కూడా ఈ లాభాధిపతి నుంచి తీసుకుందాం. అలాంటి సిచ్యువేషన్లో రాజ్యాధిపతి కనుక దుస్థానాల్లో ఉన్నట్లయితే, అంటే ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నట్లయితే ఇది కెరియర్కి ఇబ్బందికరమైన వాతావరణాన్ని సూచిస్తుంది అని చెప్పుకోవచ్చు. రాజ్యాధిపతి దుస్థానాల్లో ఉండడం అన్నది అంత మంచిది కాదు. వీళ్ళ కెరియర్లో అప్ అండ్ డౌన్స్ రావడము, కెరియర్ గ్రోత్ లేకపోవడము, ఎంత ఎక్స్పీరియన్స్ ఉంటున్నా ఒకటే శాలరీలో ఉండిపోవడము, ఆ శాలరీలో ఎదుగుదల లేకపోవడము, తర్వాత ప్రమోషన్స్ కూడా ఆలస్యం అవుతూ ఉండడము, మీకంటే మీ కింద వారికి ప్రమోషన్స్ ఇస్తూ ఉండడము, టాలెంట్ ఉంటుంది మీ దగ్గర, అది ప్రూవ్ చేసుకోవడానికి మీకు కరెక్ట్ సోర్స్ దొరక్కపోవడము, ఇలాంటివన్నీ ఇబ్బంది పెడుతూ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాజ్యాధిపతి ఈ దుస్థానాల్లో ఉండి బుధుడు కనుక నీచం పట్టిన, అస్తంగతమైన, వక్రించిన, జాగ్రత్తగా వినండి, రాజ్యాధిపతి దుస్థానాల్లో ఉండి బుధుడు కనుక వక్రించిన, అస్తంగతం అయిన, నీచం పట్టిన, వక్రించి అస్తంగతం అవుతూ ఉంటారు ఒక్కొక్కసారి రవికి దగ్గరైపోయి, అలా జరిగిన వాళ్ళకి కెరియర్లో గ్రోత్ అన్నది వాళ్ళు చూడలేరు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ పార్షికంగా అస్తంగతం పర్వాలేదు, బుధుడు ముందు ఉండి రవి వెనకాల ఉండి అస్తంగతం అయితే పర్వాలేదు, జాగ్రత్తగా వినండి డిగ్రీల్లో. అదే రవి ముందు ఉండి బుధుడు వెనకాల ఉంటే కనుక చాలా ప్రమాదకరం. బుధుడు ముందు ఉండాలి, రవి వెనకాల ఉండాలి, అప్పుడు అస్తంగతమైనా పర్వాలేదు. ఇది కూడా చెక్ చేసుకోండి. ఇలాగా వక్రించిన, అస్తంగతమైన, నీచం పట్టిన బుధుడు రాజ్యాధిపతి దుస్థానాల్లో ఉన్నట్లయితే వాళ్ళ కెరియర్ గ్రోత్ ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళు కెరీర్ మీద కూడా దృష్టి పెట్టలేరు, చాలా కేర్లెస్గా ఉండడము, ఇంకెందుకులే నా జీవితం అయిపోయింది అని చెప్పి కేర్లెస్గా ఉంటూ ఉండడము, కెరియర్ని డే వన్ నుంచి కూడా బిల్డప్ చేసుకోలేకపోవడము, మంచి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకోకపోవడము, వీళ్ళు ముఖ్యంగా తల్లిదండ్రుల మాట వినకపోవడము, దానివల్ల నష్టపోవడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. తర్వాత రాజ్యాధిపతి షష్టమంలో ఉన్నట్లయితే రాజ్యాధిపతి షష్టమంలో ఉన్నట్లయితే మీకు ఉద్యోగ భంగం జరుగుతూ ఉంటుంది. అంటే ఉద్యోగంలో ఏదో ఒక లోటుపాటు ఉండి ఆ ఉద్యోగంలో రాజీనామా చేసేసి బయటకు వచ్చేయడము, తర్వాత వేరే ఉద్యోగం దొరక్క ఇబ్బంది పడుతూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అదే రాజ్యాధిపతి అష్టమంలో ఉన్నట్లయితే సడన్ ఇన్సిడెంట్స్, ఎలాంటి సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి? మీ పై అధికారులు మిమ్మల్ని పిలవడము, రేపు నుంచి ఉద్యోగానికి రావద్దు అని చెప్పేయడము, అక్కడ ఏం జరుగుతుందో కూడా తెలియదు మీకు, రేపటి నుంచే రావద్దు అంటారు. కనీసం బెంచ్ మీద కూర్చోబెట్టడం కానీ, మూడు నెలల సమయం ఇవ్వడం కానీ, ఒక నెల సమయం ఇవ్వడం కానీ జరగదు. సడన్గా జరుగుతూ ఉంటాయి ఈవెంట్స్ అన్నీ కూడా, ఇన్సిడెంట్స్. అది నెగిటివ్గా జరుగుతూ ఉంటాయి. తగు జాగ్రత్తలు తీసుకోవాలి మీ కెరియర్ పరంగా. ఇది కేవలం కెరియర్ పరంగానే మాట్లాడుతున్నాం ఇక్కడ, మిగతా ఏమీ తీసుకోవట్లేదు. అదే రాజ్యాధిపతి వ్యయంలో ఉన్నట్లయితే దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి రావడం ఉద్యోగరీత్యా, అది మీకు నచ్చకపోవడము, అది మీరు యాక్సెప్ట్ చేయలేకపోవడము, తల్లిదండ్రుల దృష్ట్యా అవ్వచ్చు, మీ వ్యక్తిగత విషయాల దృష్ట్యా అవ్వచ్చు, మీరు వెళ్ళలేకపోవడం, ఆ ఉద్యోగం వదులుకోవడం, దూర ప్రాంతాలకు వెళ్ళినా కొంతకాలం చేసి మరలా వెనక్కి వచ్చేయడం, అక్కడ మీకు ఆరోగ్య భంగం జరగడం, ఇది ముఖ్యం. మీరు ఉద్యోగరీత్యా వెళ్ళిపోతారు, దూరమైనా తప్పదు కదా. ఇప్పుడు మనం బ్రతకాలి అంటే, కుటుంబాన్ని పోషించుకోవాలంటే ఉద్యోగం కావాలి అనుకున్న వాళ్ళు చాలా చాలా మంది ఉంటాం. వాళ్ళు వెళ్ళిపోతారు. అక్కడికి వెళ్ళిన దాకా ఉండి కుటుంబ సభ్యులందరూ ఇక్కడే ఉంటారు, మీరు ఒకళ్ళు అక్కడే ఉంటారు. అక్కడ ఆహారం పడక, వాతావరణం పడక, ఆరోగ్య భంగం జరగడం, అక్కడ ఉద్యోగం మానేసి మళ్ళీ వెనక్కి రావడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఏది ఏమైనప్పటికీ కూడా రాజ్యాధిపతి కనుక దుస్థానాల్లో ఉన్నట్లయితే కెరియర్ పరంగా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. అది అలా ఉండి పైగా బుధుడు కనుక వక్రించి అస్తంగతమై నీచం పట్టిన వ్యతిరేక ఫలితాలు ఇంకా చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. వీళ్ళు ఏదైతే ఉద్యోగం కాకుండా బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తారో వాళ్ళకి అది కలిసి రాదు. వాళ్ళు ఆ బిజినెస్ అన్నది వదిలేసేయడం చాలా చాలా మంచిది. ఇప్పుడు రాజ్యాధిపతి గురించి మాట్లాడుకున్నప్పుడు కూడా అది చర్చించుకుందాం, చాలా ముఖ్యమైన అంశం అదే. ఇక్కడ కెరియర్ పరంగా మాత్రము చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. వీళ్ళు చేస్తే బిజినెస్ చెయ్యాలి, ఉద్యోగం చేయకూడదు. రెండు పడవల మీద కాళ్ళు వేయకూడదు. ఈ రాజ్యాధిపతి దుస్థానాల్లో ఉన్న వాళ్ళు ఉద్యోగం చేసుకుంటూ వీళ్ళ ఆలోచన ఎలా ఉంటుందంటే, జీతం తక్కువ కదా, మనం వ్యాపారం కూడా ప్రారంభిద్దామని చెప్పి వ్యాపారం ప్రారంభించడము, రెండు పడవల మీద అడుగు వేయడము, బోర్లా పడిపోవడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అందుకని వీళ్ళు డిసైడ్ అవ్వాలి, చిన్న జీతమైనా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, గ్రోత్ ఉండదు. ఉద్యోగం చేసుకుందామా, నిలకడగా చేసుకుని తక్కువ జీతమైనా సంపాదించుకున్నాం, లేదు అది వదిలేయడం. వ్యాపారం చేసుకుందామా, ఈ వ్యాపారానికి మళ్ళీ వ్యక్తిగత జాతకం మొత్తము చెక్ చేసుకోవాలి, అది వేరే విషయం. అంటే ఏదో ఒకదాని మీదే ఉండాలి, అది నేను చెప్పేది ఇక్కడ. అంతేగాని రెండు పడవల మీద కాళ్ళు వెయ్యొద్దు ఈ రాజ్యాధిపతి దుస్థానంలో ఉన్నవాళ్ళు, ఇది ఒక్కటి గుర్తుంచుకోండి చాలు. ఇక లాభస్థానము, లాభాధిపతి. ఈ లాభాధిపతి దుస్థానంలో ఉన్నట్లయితే ఏం సూచిస్తుంది మనకి? లాభస్థానం మనకి ఏం చెప్తూ ఉంటుంది? మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ తెచ్చుకో అని చెప్తూ ఉంటుంది. వాళ్ళకి వృత్తి ప్రవృత్తి రెండు ఉంటూ ఉంటాయి. వాళ్ళకి ఈ లాభస్థానము లాభాధిపతి బాగున్న వాళ్ళకి వృత్తి ప్రవృత్తి రెండు ఉంటాయి. అంటే మల్టిపుల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటూ ఉంటుంది. మంచి స్నేహితులు ఉంటారు, పలుకుబడి ఉన్న వ్యక్తులతో పరిచయాలు ఉంటూ ఉంటాయి. దానివల్ల కొన్ని పనులు పూర్తవుతూ ఉంటాయి వీళ్ళకి. వీళ్ళకి సమాజంలో ఆటోమేటిక్గా పలుకుబడి వచ్చేస్తూ ఉంటుంది. ఆ లాభాధిపతి కనుక ఉచ్చ స్థితిలో ఉన్నట్లయితే వీళ్ళకి కెరియర్ అప్ అండ్ డౌన్స్ ఉన్నప్పటికీ కూడా ఒక ఉన్నత స్థితికి వెళ్ళిపోతారు అని చెప్పుకోవచ్చు, ఖచ్చితంగా వెళ్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లాభాధిపతి లగ్నాతు పాపాధిపత్యాన్ని తీసుకుంటాడు ఇక్కడ, ఇది కూడా గమనించుకోవాలి. మూడు ఆరు పదకొండు స్థానాధిపతులు పాపాధిపత్యాన్ని తీసుకుంటారు లగ్నాది లగ్నం నుంచి చూసుకున్నట్లయితే, లగ్నాత్తు చూసుకోవాలి మనం. మరి లాభాధిపతి పాపాధిపత్యం తీసుకోవడం జరుగుతుంది కదా, అయినప్పటికీ ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి పేరు ప్రఖ్యాతలు అమోఘంగా వస్తాయి. కాస్త సమయం పడుతుంది, కొంత మధ్యలో ఈ పేరు ప్రఖ్యాతులు వచ్చే ముందు వీళ్ళకి అప్ అండ్ డౌన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ బెదరాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ఒక గుర్తింపు లభిస్తుంది ఖచ్చితంగా అని చెప్పుకోవచ్చు. ఇక ఈ లాభాధిపతి కనుక దుస్థానాల్లో ఉన్నప్పుడు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు ముఖ్యంగా పార్ట్నర్స్ మోసం చేస్తూ ఉంటారు వ్యాపారాల్లో వీళ్ళని.
వీళ్ళు ఎక్కువగా వ్యాపారాల్లోనే నిలబడుతూ ఉంటారు, వ్యాపారమే చేస్తారు. మరి ఎప్పుడండి మాకు నిలకడ ఉండేదంటే మీరు సింగిల్గా వ్యాపారం చేయాలి, పార్ట్నర్షిప్ బిజినెస్ కలిసి రాదు. సింగిల్గా చేసినప్పుడు కూడా ఎక్కువ పెట్టుబడులు పెట్టేయకూడదు, చాలా మితంగా వెళ్ళాలి. వీళ్ళకి లాభాలు చాలా తక్కువ ఉంటాయి, చాలా తక్కువ ఉంటూ ఉంటాయి. అంటే బ్రతకడానికి సరిపోయే విధంగానే వస్తూ ఉంటాయి లాభాలు, అది గమనించుకోవాలి. అత్యాశకు వెళ్ళకూడదు, దురాశకు వెళ్ళకూడదు. ఈ లాభాధిపతి దుస్థానంలో ఉన్నవాళ్ళు, ఈ లాభాధిపతి షష్టమంలో ఉన్నట్లయితే వీళ్ళకి శత్రువులు ఎక్కువ అవుతూ ఉంటారు, స్నేహితులు పార్ట్నర్స్ మోసం చేస్తూ ఉంటారు బిజినెస్ పరంగా. అది చెక్ చేసుకుని మీరు సింగిల్గా వెళ్ళడానికి ప్రయత్నించండి, వీళ్ళు వ్యాపారంలోనే సెటిల్ అవుతారు కాబట్టి. అదే లాభాధిపతి అష్టమంలో ఉన్నట్లయితే సడన్ డౌన్ఫాల్ ఇన్ బిజినెస్, ఒక్కసారిగా సడన్ డౌన్ఫాల్, అది పార్ట్నర్ మోసం చేయొచ్చు, అనుకోకుండా మీరు పెట్టే బిజినెస్ ఒక్కసారిగా కుదేలైపోవడం అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. ఏదైనా లాభాధిపతి దుస్థానంలో ఉన్న వాళ్ళు పార్ట్నర్స్తో జాగ్రత్తగా ఉండడమే చాలా చాలా మంచిది. పార్ట్నర్స్ లేకపోవడం చాలా మంచిది ఒక్క మాటలో చెప్పాలంటే. ఈ అష్టమంలో ఉన్నప్పుడు మాత్రం సడన్ ఈవెంట్స్, ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి, బిజినెస్ డౌన్ఫాల్ సడన్గా జరుగుతూ ఉంటుంది, నష్టాలు ఒక్కసారిగా మిమ్మల్ని ముంచేస్తాయి, మీకు తెలియకుండా మీరు మునిగిపోయాక తెలుస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక లాభాధిపతి కనుక వ్యయంలో ఉన్నట్లయితే వీళ్ళు ఇక్కడ ఎలా చూసుకోవాలి అంటే కనుక పార్ట్నర్స్ ద్వారా మోసగింపబడము, పార్ట్నర్స్ మిమ్మల్ని మోసం చేయడము డబ్బు పరంగా, మానసికంగా కూడాను, మానసికంగా కూడా మోసపోతారు మీరు. అది ఎలా అయినా జరగచ్చు, అది ఏ చెడు ప్రభావం అయినా జరగచ్చు, మీ కుటుంబం మీద జరగచ్చు, మీ పార్ట్నర్స్ చేస్తూ ఉంటారు, మీ స్నేహితులు చేస్తూ ఉంటారు. ఈ లాభాధిపతి దుస్థానంలో ఉన్న వాళ్ళు ముఖ్యంగా స్నేహితులతోటి పార్ట్నర్స్ తోటి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మీ కుటుంబ సభ్యుల్ని చాలా దూరంగా ఉంచాలి వాళ్ళకి. ముఖ్యంగా పురుషులైతే వారి యొక్క భార్యని, స్త్రీలను దూరంగా ఉంచడము, స్త్రీలైతే కనుక మీ పార్ట్నర్స్ మగవాళ్ళు అయితే అలాంటి వాళ్ళతో పార్ట్నర్షిప్ చేయకపోవడము, అసలు పార్ట్నర్స్ లేకుండా మీరు మీ భర్త మీ కుటుంబ సభ్యులే చేసుకోవడము, ఇవన్నీ కూడా చూసుకోవాలి. భర్తతో దూరంగా ఉంటున్న స్త్రీలు మాత్రం ఖచ్చితంగా మీరు మాత్రమే వ్యాపారం చేసుకోవడం, ఎలాంటి పార్ట్నర్స్ని పెట్టుకోకపోవడమే చాలా మంచిది, పెట్టుకోకూడదు, అది గుర్తుంచుకోండి. ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పినట్టు రాజ్యాధిపతి లాభాధిపతి దుస్థానాల్లో ఉన్నప్పుడు కొన్ని పరిహారాలు చేసుకోవాలి. అవి చేసుకోవడం వల్ల కొద్దిగా మెరుగవుతుంది, పూర్తిగా మాత్రం మెరుగవదు, కాస్త మెరుగవుతుంది. ఎందుకంటే దుస్థానాల పవర్ అలా ఉంటుంది అక్కడ. ఇక్కడ ముఖ్యంగా ఈ లాభాధిపతి దుస్థానాల్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఇంకా ఉండాల్సింది ఏమిటి అంటే కనుక మీరు ఈ లాభాధిపతి దుస్థానాల్లో ఉన్నప్పుడు గురువు నీచం పట్టినా, గురువు అస్తంగతమైన, ఇక్కడ గురువు వక్రించిన, ఇక్కడ గురువు వక్రించినప్పుడు డబ్బు వ్యామోహం చాలా ఎక్కువ ఉండడం వల్ల మోసపోతూ ఉంటారు, గమనించుకోవాలి. గురువు వక్రించి ఉన్నప్పుడు మాత్రము ఈ డబ్బు విషయంలో, ఫినాన్షియల్ విషయంలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటూనే మీరు కుటుంబ సభ్యులతో కూర్చుని చర్చించుకోవాలి తప్పితే సొంత నిర్ణయాలు తీసుకోవడము, స్నేహితులతో చర్చించడము, మీ పార్ట్నర్స్తో చర్చించడము ఇవి చేయకండి. అది మాత్రం ఆలోచించుకోండి. అస్తంగతమైన నీచం పడ్డ ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇంకా ఇప్పుడు నేను చెప్పిన ఈ గ్రహస్థితి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇది చాలా మంచి పరిహారము, తొందరగా మీకు మంచి రిజల్ట్ ఇస్తుంది. అంటే కోట్ల రూపాయలు సంపాదించకపోయినప్పటికీ కూడా అప్పుల నుంచి బయటపడిపోయి, ఇక్కడ గమనించండి, అప్పుల నుంచి బయటపడిపోయి సేఫ్ జోన్లో ఉండి మీ కుటుంబాన్ని మీరు తీర్చిదిద్దుకునే అవకాశాలు ఉంటాయి ఈ పరిహారం చేసుకోవడం వల్ల. రెండు పరిహారాలు చేసుకోవాలి. ఇక్కడ బుధుడు గురించి గురువు గురించి కూడా మాట్లాడుకున్నాం కదా. ఇక మీరు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ముఖ్యంగా ప్రతి బుధవారం నాడు కూడా విష్ణుమూర్తి వారి పటం తీసుకోండి, ఇంట్లోనే చేయాలి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి అమ్మవారి పటం తీసుకోండి. తీసుకుని ఆ పటానికి తులసిమాల సమర్పించండి. తులసిమాల సమర్పించి అక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ బియ్యపిండితో రెండు ప్రమిదలు చేయండి. బియ్యపిండితో రెండు ప్రమిదలు చేసి నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు వేసి విడివిడిగా పెట్టి దీపారాధన చేయండి. చేసి విష్ణు సహస్రనామాన్ని చదువుకోండి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ఒక్కసారి చదవండి. చదివి మీరు ఏదైతే నక్షత్రం ఉందో, ఇక్కడ అసలు పాయింట్, విష్ణు సహస్రనామం మొత్తం ఒకసారి చదివేస్తారు. అందులో నక్షత్ర వారీగా ఉంటుంది. అశ్విని నక్షత్రం ఒకటో పాదము, అశ్విని నక్షత్రం రెండో పాదము, అశ్విని నక్షత్రం మూడో పాదం, ఇలా ఉంటాయి అక్కడ శ్లోకాలు చూసుకోండి. అందులో మీది ఏదైతే నక్షత్రం ఉందో ఆ నక్షత్రంలో ఉన్న శ్లోకం తీసుకోండి. రెండు లైన్లు ఉంటాయి, అది తీసుకోండి. అది నూట ఎనిమిది సార్లు చదవండి. అదే సమయంలో నూట ఎనిమిది సార్లు ఆ రెండు లైన్లు చదవండి, వెంట వెంటనే అయిపోతుంది. ఇది ప్రతి బుధవారం చెయ్యాలి. గురువారం దగ్గరికి రండి. గురువారం ఒక గురువు పటాన్ని తీసుకోండి. గురువు పటానికి మీరు ఇంటి వద్దనే శనగల మాల వేయండి. అదే బియ్యపిండితోటి రెండు ప్రమిదలు చేయండి. ఇక్కడ బియ్యపిండి చేసేటప్పుడు నీళ్ళైనా పోసుకోవచ్చు, లేదంటే ఆవు పాలైనా పోసుకోవచ్చు. ఓకేనా? నీళ్ళైనా పోసుకోవచ్చు, ఆవు పాలైనా పోసుకోవచ్చు. రెండు ప్రమిదలు చేయండి. ఇక్కడ కూడా నెయ్యి పోయండి. మూడు మూడు ఒత్తులు విడివిడిగా పెట్టి వెలిగించండి. వెలిగించి గురుపాదికా స్తోత్రాన్ని తొమ్మిది సార్లు చదవండి. గురుపాదికా స్తోత్రాన్ని తొమ్మిది సార్లు చదవండి. అంతే మీరు చేయాల్సింది. ఇలా ప్రతి బుధవారము ప్రతి గురువారము చేయాలి. ఎన్ని వారాలు చెయ్యాలి ఇలాగా అంటే కనుక మీరు ఇరవై ఒక్క వారాలు చెయ్యాలి. ఇరవై ఒక్క బుధవారాలు, ఇరవై ఒక్క గురువారాలు. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, గ్యాప్ వస్తుంది మరి తప్పదు, వచ్చినా పర్వాలేదు. ఇలా చేస్తూ ఉండండి. ప్రసాదంగా ఏదైనా తీపి ప్రసాదాన్ని నైవేద్యంగా పెడుతూ ఉండండి.
ఏదైనా పర్వాలేదు తీపి ప్రసాదం ఇలా పెడుతూ ఉండండి. గురువారం తీపి ప్రసాదంలో మాత్రము పసుపు రంగు పదార్థం ఉండేలా చూసుకోండి, అది చాలా మంచిది, చాలా బలాన్ని చేకూరుస్తుంది. ఇలా చేసుకుంటూ ఉండడం వల్ల మీకు ఏవైతే కెరియర్లోనూ వ్యాపారంలో నష్టాలు ఉన్నాయో అవన్నీ తగ్గుముఖం పట్టి అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.